ప్రభులు వారి ప్రశస్తమైనటువంటి పాదాలను ఆశ్రయించిన ప్రభు సమాజమైన మీ అందరినీ దేవుడు తన వాక్యము ద్వారా దర్శించి దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్. ఈ ఉదయకాల సమయంలో మనం ధ్యానం చేసే అంశము యేసుతో స్నేహం. చెప్పండి అందరూ కూడా, యేసుతో స్నేహం. ఈ లోకంలో మనకి చాలామంది స్నేహితులు ఉంటారు. అయితే అందరూ అన్ని సందర్భాల్లో ఉంటారో లేదో నాకు తెలియదు, కానీ ఒకవేళ సృష్టికర్త అయినటువంటి యేసు ప్రభులు వారినే మనం స్నేహితుడిగా చేసుకోగలిగినట్లయితే ఆయన అన్ని ప్రతికూలమైనటువంటి పరిస్థితుల్లో కూడా ఆయన మనతో ఉండగలిగినటువంటి వాడు. హల్లెలూయా. ఆయన చక్కగా ఆలోచన చెప్పగలిగిన వాడు. ఆయన మనల్ని ఆ పరిస్థితుల్లో నుంచి బయటికి తీసుకురాగలిగినటువంటి సమర్థుడు. జోసెఫ్ స్క్రీవెన్ అనేటువంటి ఒక దైవజనుడు రాసినటువంటి అద్భుతమైనటువంటి పాట ఇంగ్లీష్ ప్రపంచంలో అది బాగా ప్రసిద్ధి చెందింది. What a friend we have in Jesus అనేటువంటి పాట మీరు వినే ఉంటారు, హింసలో ఉంటుంది. ఎలాంటి మంచి గొప్ప స్నేహితుడిని మనం కలిగి ఉన్నాము అనేటువంటి ఆ పాట చాలాసార్లు మీకు నేను చెప్తూ ఉంటాను. ఒక దైవజనుడు నోట నుంచి, ఒక భక్తుడు కలంలో నుంచి ఒక పాట బయటపడిందంటే అది అంత బాగా ప్రఖ్యాతి చెందిందంటే దానికి సంబంధించినటువంటి ఎంతో వేదనకరమైనటువంటి పరిస్థితులు వారు ఎదుర్కొని ఉండొచ్చు అనేటువంటిది నిజమే. రాత్రికాల సమయంలో కూడా మనం ధ్యానం చేసాం. దావీదు మరి సౌలు చేత తరమబడుతున్నప్పుడే చక్కనైనటువంటి కీర్తనలు, ఆ కీర్తనలు చదివేటప్పుడు అవి మన హృదయాన్ని తాకుతాయనేటువంటి విషయాలు మనం చూసాం. ప్రియ దైవజనాంగమా, మరి ఈ పాట రాయడానికి అతను ఎదుర్కొన్నటువంటి పెయిన్ ఏంటంటే, తను వివాహం కొరకు సిద్ధపడుతున్నాడు. రేపు తన వివాహం అనగా ఈరోజు తను వివాహం చేసుకోబోయేటువంటి వధువు, పెండ్లి కుమార్తె, మరి సడన్గా ఆమె నీటిలో పడి యాక్సిడెంటల్గా చనిపోయింది. అయితే మరి రేపు వివాహం అనగా ఈరోజు తను వివాహం చేసుకునేటువంటి ఆమె చనిపోతే ఆ డిప్రెషన్ ఎలా ఉంటుంది, ఆ యొక్క దిగులు ఎలా ఉంటుందంటే అది మామూలు వేదనతో కూడినటువంటిది కాదు. మరి అలాగని కొన్ని కొన్ని దినాల తర్వాత మరలా తను మరొక్కసారి వివాహం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తుంటే ఆమె కూడా అలాగే ముందు దినం అంటే రేపు వివాహం అనగా ఈ ముందు రోజు ఆమె చనిపోయింది. కారణాలు ఏమైనప్పటికీ కూడా మరి తనను వివాహం చేసుకునేటువంటి స్త్రీలు వివాహానికి ముందు రోజు చనిపోతున్నారంటే మరి సమాజంలో మాటలు ఎలా ఉంటాయి కదండి. ఆయన్ని వివాహం చేసుకోవడానికి ఎవరైనా ముందుకు వస్తారంటే ఎవరు రారు. మరి అలాంటి వేదనకరమైనటువంటి పరిస్థితుల్లో అతనికి బాధ అంటే ఏంటో తెలుసు, హృదయ వేదన అంటే తెలుసు, అనేక రకాలైనటువంటి మానసికమైనటువంటి దిగుల్లో ఉన్నటువంటి అతను చివరిగా ఎవరితో స్నేహం చేయటం ప్రారంభించాడంటే యేసుతో స్నేహం చేయటం ప్రారంభించాడు. ప్రారంభించి యేసుతో స్నేహం చేసి తనకి యేసుకి మధ్య ఉన్నటువంటి ఆ బంధాన్ని, మరి ఎంత గొప్ప స్నేహితుడిని మనం యేసులో కలిగి ఉన్నాము అనేటువంటి పాటను విడుదల చేయటం ద్వారా అది ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి ఒక సంగీతముగా పేరొందినట్లుగా మనం చూస్తూ ఉంటాం.
ప్రియ దైవజనాంగమా, కాబట్టి ఎలాంటి ప్రతికూలమైనటువంటి పరిస్థితులు అయినప్పటికీ కూడా మనకి అలాంటి ప్రతికూలమైనటువంటి పరిస్థితుల్లో మనతో సహవాసం చేసేటువంటి ఈ లోక సంబంధమైనటువంటి స్నేహితులు ఉంటారో లేదో నాకు తెలియదు, కానీ మరి కఠినమైనటువంటి పరిస్థితుల్లో నేనున్నాను నీతో అని చెప్పేటువంటి ఒక మంచి స్నేహితుడైతే మాత్రం మనకి ఉన్నాడు. ఆయనే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు. ఆయన అంటున్నాడు తన శిష్యులతో, నేను ఇంతవరకు మిమ్మల్ని దాసులు లేదా దాసుడు అని పిలిచాను, ఇక నుంచి నేను మిమ్మల్ని దాసుడు అనకుండా స్నేహితుడు అంటున్నాను అంటాడు. నిజానికి దాసుడికి యజమానుడికి మధ్య ఉన్న సంబంధానికి, స్నేహితుడికి స్నేహితుడికి మధ్య ఉన్నటువంటి సంబంధానికి చాలా వ్యత్యాసం ఉంటుంది. ఎందుకంటే ఒక యజమానుడి దగ్గర పనిచేసేటువంటి దాసుడు మరి యజమానుడు చేయబోయేటువంటి పనిని గ్రహించలేడు. యజమానుడు చేయబోయేటువంటి పని దాసుడికి చెప్పవలసిన పని కూడా లేదు, ఏ విధమైన రూలు లేదు. కానీ ప్రియులారా, స్నేహితుల దగ్గర ఉన్నటువంటి బాంధవ్యం ఏంటంటే, ఒక స్నేహితుడు తన మదిలో ఆలోచిస్తున్నటువంటి విషయాన్ని తన స్నేహితుడు అడగకుండానే చెప్తాడు. ఇది స్నేహితుల మధ్య ఉన్నటువంటి బాంధవ్యం. అయితే ఇప్పుడు దేవుడు మనకి యజమానుడిగానే ఉండడానికి ఇష్టపడటం లేదు, కానీ నిజమే ఆయన మనకి యజమానుడే. కాకపోతే మరొక స్టెప్ మనల్ని పైకి తీసుకుని వెళ్తున్నాడు. నిన్ను ఇంకా దాసుడు అని పిలవకుండా నేను ఏమని పిలుస్తున్నానంటే స్నేహితులు అని పిలవటం ద్వారా నేను చెయ్యాలనుకునే ప్రతీది కూడా మీకు చెప్పాలనుకుంటున్నాను. మీ దగ్గర నేను రహస్యాలు ఏమీ కూడా దాయాలని అనుకోవట్లేదు. నేను నా తండ్రి దగ్గర విన్నటువంటి వాటన్నిటిని, తండ్రి నాకు ఏది మరుగు చేయలేదు, మరి అలాగే నేను కూడా మీకేమీ మరుగు చేయకుండా ప్రతి విషయాన్ని తెలియచేస్తాను అని చెప్పి దేవుడే మనతో స్నేహం చేయడానికి ఇష్టపడుతున్నాడు. మీరు నన్ను ఎన్నుకోలేదు, నేనే మిమ్మల్ని ఎన్నుకున్నాను అనేటువంటి మాట కూడా అక్కడ మనం చూస్తూ ఉంటాం. మీరు దేవునితో ప్రశాంతకరమైనటువంటి సమయాన్ని గడిపే అలవాటు మీకు ఉన్నట్లయితే, ఆల్రెడీ మొన్న ఆదివారం ఈ యొక్క 15వ అధ్యాయంలో మొదటి నుంచి 8 వరకు మీ చేత నేను చదివించాను. కానీ ఇప్పుడు 9 నుంచి 17 వరకు ఉన్నటువంటి వచనాలు ఇంటికి వెళ్ళిన తర్వాత మీరు క్షుణ్ణంగా జాగ్రత్తగా ధ్యానపూర్వకంగా చదవడానికి ప్రయత్నించండి. దేవుడు ఎంత చక్కని సహవాసాన్ని, ఎంత చక్కని స్నేహాన్ని మనతో చేయాలని ఇష్టపడుతున్నాడు అనేటువంటి మాట మనకి అర్థమవుతుంటుంది. మరొక ఆయన జాన్ అనేటువంటి ఒక వ్యక్తి తను బాగా పచ్చి త్రాగుబోతుతనంలోకి వెళ్ళిపోయినప్పుడు, తన జీవితంలో బాగా అట్టడుగు భాగంలోనికి వెళ్ళిపోయినప్పుడు యేసు గురించి అతను విని యేసుతో అతను స్నేహం చేయటం ప్రారంభించాడు. అయితే యేసుతో ఆయన జాన్ అనేటువంటి ఆ సహోదరుడు స్నేహం చేస్తూ ఉన్నప్పుడు అతనికి అర్థమైనటువంటి ఒక విషయం ఏంటంటే, ఆత్మలో ఒక స్వరాన్ని వింటూ ఉన్నాడు. నీకు శాశ్వత కాలమైనటువంటి స్నేహితుని కలిగి ఉండడానికి నీవు ఇష్టపడుతున్నావా అంటే, ఆ మెల్లని స్వరానికి అతను విధేయుడైపోయి చెప్తా ఉన్నాడు, నేను ఎస్ అనేటువంటి మాట అతను చెప్పాడు. నేను నిజమైన స్నేహితుని కలిగి ఉంటున్నాను. ఇంతకీ అతన్ని అడిగింది ఎవరంటే మరి దేవుడే అతన్ని అడిగాడు. దేవుడికి అతను ఎస్ చెప్పాడు. ప్రియ దైవజనాంగమా, మరి దేవునితో క్వైట్ టైం చేసేటప్పుడు, ఆయన వాక్యాన్ని ధ్యానించేటప్పుడు, యేసయ్యతో మరి మనం మాట్లాడుతున్నప్పుడు, ఆయనకి దగ్గరైనప్పుడు ఆయన మెల్లని స్వరాన్ని మనం వినగలం. ఎప్పుడైతే ఇతను దేవుని స్వరాన్ని విని నీకు శాశ్వత కాలమైనటువంటి స్నేహితుని కలిగి ఉండాలనుకుంటున్నావు అనగానే అతను వెంటనే ఎస్ చెప్పినప్పుడు యేసయ్య అతని జీవితంలోనికి వచ్చాడు. అతని జీవితాన్ని సరిచేశాడు. అతని జీవితాన్ని చక్కగా కడుతున్నాడు. ఈ యొక్క ఆత్మీయ బాంధవ్యం దగ్గర దగ్గరగా ఒక 15 నుంచి 17 సంవత్సరాలు కొనసాగుతుంది. మరి అతను చూసిన వాళ్ళందరూ కూడా ఇతను యేసయ్య స్నేహితుడు అని చెప్పుకుంటా ఉన్నారు. కానీ కొన్ని దినాలకి అతనికి ఎదురైనటువంటి ఒక ప్రతికూలమైనటువంటి పరిస్థితి ఏంటంటే తన కాలేయాన్ని మార్చవలసినటువంటి పరిస్థితి వచ్చింది. అలాంటి సమయంలో మరి అతనికి స్నేహితుడైనటువంటి జాన్ అనేటువంటి వ్యక్తికి స్నేహితుడైన వ్యక్తి అంటున్నాడు, దేవుణ్ణి భయంకరంగా ద్వేషించేటువంటి ఈ లోకము ఇప్పుడు నీ గురించి ఏం మాట్లాడుకుంటుందంటే యేసు అనేటువంటి వ్యక్తితో అతను ఉంటాడా, యేసు అతన్ని విడుదల చేస్తాడా, మరి ఇప్పుడు యేసుతో నువ్వు ఉంటావా అని చెప్పి ఆ జాన్ అనేటువంటి సహోదరుని అడుగుతున్నప్పుడు ఆయన చెప్తున్నటువంటి మాట, లోకము ఎన్ననుకున్నప్పటికీ కూడా నేను యేసయ్య స్నేహంలో ఉన్నటువంటి ఆ ప్రేమతత్వాన్ని నేను రుచించాను కాబట్టి ఎంత ప్రతికూలమైనటువంటి పరిస్థితి అయినప్పటికీ కూడా నేను యేసుని విడిచిపెట్టను, నేను నా కుటుంబాన్ని విడిచిపెట్టాలని నేను అనుకోవట్లేదు, కాబట్టి నేను యేసుని విడిచిపెట్టాలని అనుకోవట్లేదు, నా స్నేహం యేసుతోనే అని తన దృఢమైనటువంటి నిర్ణయాన్ని చెప్పడం ద్వారా దేవుడు అతని జీవితాన్ని సరిచేసినటువంటి పరిస్థితులు చూస్తా ఉన్నాం. అయితే నా ప్రియ దైవజనాంగమా, ఈరోజు మనము లోకంలో ఎవరితో స్నేహం చేస్తున్నాం అంటే మనం ఎవరినైతే ఇష్టపడతామో, ఎవరితోటైతే స్నేహం చేస్తున్నామో వాళ్ళతో ఎక్కువ సమయాన్ని గడపడానికి మనం ఇష్టపడుతూ ఉంటాం. కాబట్టి ఈరోజు చాలామంది లోకముతో స్నేహం చేస్తున్నారు. లోకముతో స్నేహము దేవునితో వైరము అని చెప్పి దేవుని వాక్యం మాట్లాడుతుంది. కాబట్టి లోకం మనకి ఎలా పరిచయం అవుతుంది? నిజానికి దేవుని యొక్క మహాకృపను బట్టి బాప్తిస్మాలు పొంది రక్షింపబడినటువంటి మనము సినిమా హాల్కి వెళ్ళి బహుశా సినిమాలు చూడలేదేమో, మంచిదే. కానీ ఎలాగైనా సరే ఆ సినిమా ప్రపంచము మన అరిచేతిలోనికి వస్తూ ఉంది, మన సెల్ ఫోన్లో అది మనకు కనిపిస్తూ ఉంది, మన టీవీల్లోకే అది వస్తుంది. ఈ విధంగా టీవీ ద్వారానో సెల్ ఫోన్ ద్వారానో మనం ఎక్కువ ఎవరితో స్నేహం చేస్తున్నామంటే లోకముతో స్నేహం చేస్తున్నాం. ప్రియ దైవజనాంగమా, లోకముతో స్నేహం చేయటం ద్వారానే మరి దేవునితో మనకు ఉన్నటువంటి స్నేహము డిస్కనెక్ట్ అవుతూ ఉంది. అది ఆ దేవుడితో ఉన్నటువంటి మన బాంధవ్యము దూరం అవుతుంది. మరి యేసుతో స్నేహం చేస్తున్నాను అనడానికి రుజువు ఏంటంటే ఆయన పట్ల మనము వినయ విధేయతలు చూపించడమే. హల్లెలూయా. చూడండి, నేను మీకు ఆజ్ఞాపించిన వాటిని చేసిన యెడల మీరు నాకు స్నేహితులై ఉందురు. ఎలా దేవునితో స్నేహం చేస్తున్నాం? దేవునితో స్నేహం చేయటం అంటే వేకుజాం ప్రార్థనకు రావటమా, ఆదివారం ఆరాధనలో పాల్గొనటమా, ఆయనకి దశంభాగాలు ఇవ్వటమా? ఇవి మాత్రమే కాదు, ఆయన మనకి ఇచ్చినటువంటి ప్రతి ఆజ్ఞను తూచా తప్పకుండా పాటించడమే. ఆయన ప్రతి మాటికి కూడా మనము సులువుగా విధేయులమైపోవటమే. వినయముతో కూడినటువంటి స్నేహాన్ని మనం చేసినప్పుడు ఆయన తన స్నేహితుల్ని గుర్తిస్తాడు, ఆయన తన స్నేహితుల్ని ఆదరిస్తాడు. అన్నిటికంటే మించి ఈ స్నేహము మనల్ని ఏం చేస్తుందంటే మనము యేసులో ఫలించినట్లుగా చేస్తుంది. 16 వచనంలో వాక్యం చెప్తుంది, మీరు నన్ను ఏర్పరచుకొనలేదు, మీరు నా పేరట తండ్రిని ఏమి అడుగుదురో అది ఆయన మీకు అనుగ్రహించినట్లు మీరు వెళ్ళి ఫలించుడి. ఆయన పేరట యేసుతో స్నేహం చేస్తున్నాం కాబట్టి నా స్నేహితుడు లేకపోతే నీ కుమారుడని యేసు నామంలో ఇది అడుగుతున్నాను అని చెప్పి యేసుకు అన్ని విషయాల్లోనూ కూడా మనం విధేయులమై ఏది అడిగినప్పటికీ కూడా అది నా తండ్రి వలన మీకు కలుగుతుంది. మీరు లోకంలోకి వెళ్ళి ఏం చేస్తారంటే ఫలిస్తారు అనేటువంటి మాటను బట్టి ప్రియ దైవజనాంగమా, ప్రారంభం నుంచి మీకు నేను చెప్తా ఉన్నాను, మనము ఫలించడము ఎవరికి ఇష్టం అంటే దేవునికి ఇష్టము. మరి ఒక మనిషి మంచివాడు, ఒక చెట్టు మంచిది అని ఎప్పుడు మనం చెప్తామంటే ఆ చెట్టుకు వచ్చినటువంటి ఫలములను బట్టి. కాబట్టి మనము ఫలించడం ద్వారా, బహుగా ఫలించడం ద్వారా దేవుని నామాన్ని మహిమపరచగలం. మరి దేవుని నామాన్ని మహిమపరచాలంటే, తండ్రి వలన మనం ఫలించాలంటే, తండ్రి దగ్గర నుంచి అడిగిన ప్రతీది మనం పొందుకోవాలంటే ఇక్కడ వాక్యం సెలవిస్తూ ఉంది, మనము యేసుతో స్నేహం చేయాలి. హల్లెలూయా. యేసుతో స్నేహం చేయటం అంటే యేసయ్య మనకి ఇచ్చినటువంటి ప్రతి మాటకి, ఆయన చెప్పినటువంటి మాటకి, ఆయన ఇచ్చినటువంటి ఆజ్ఞలకి మనము విధేయులమవుతూ వినయ విధేయతలతో యేసుకు లోబడి ఉండటమే యేసుతో స్నేహం చేయటం అనేటువంటి విషయాన్ని మనం గుర్తించి ఆ శాశ్వతుడైనటువంటి స్నేహితుడైన యేసు ప్రభులు వారిని మన హృదయంలోనికి ఆహ్వానించి ఆయనతో స్నేహం చేస్తూ ఆ స్నేహం ద్వారా తండ్రి దగ్గర మనకు కావలసిన ప్రతి విన్నపాన్ని విన్నవించుకొని వాటి వలన వాటినన్నిటిని కూడా తండ్రి వలన మనం పొందుకొని ఈ లోకంలో ఫలించేవారిగా ఉండాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. కాబట్టి అటువంటి ఫలములను మనము ఫలించినట్లుగా, మరి తండ్రి అయిన దేవుడి దగ్గర నుంచి ప్రతిదీ మనం పొందుకున్నట్లుగా కుమారుడైన యేసు ప్రభుతో, మన స్నేహితుడైనటువంటి యేసయ్యతో స్నేహం చేద్దాం, ఆయనకు విధేయులమవుదాం, ఆయనతో సహవాసం చేయడానికి ప్రయత్నం చేద్దాం. అట్టి కృపను దేవాతి దేవుడు ఈ యొక్క ఉదయకాల సమయంలో ఆయన మాటలు విన్నటువంటి మనలో ఒక్కొక్కరికి ఆయన అనుగ్రహించునుగాక. తలలు వంచండి, ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు అయినటువంటి మా దేవ, నిత్యుడు ఒక తండ్రి, నజరేయుడైన యేసు, మీ పరిశుద్ధమైన ప్రశస్త పాదాలను సమీపించగలిగేటువంటి కృప నీ ప్రజలమైనటువంటి మాకు ఈ యొక్క పగలకాల సమయంలో కలుగు చేసినందుకు వందనాలు చెల్లిస్తున్నాం. మీరు ఇచ్చిన ఈ మంచి తరుణాన్ని బట్టి మీకు స్తోత్రాలు. మీ వద్దకు మమ్మల్ని ఆకర్షించుకున్నందుకు మీకు స్తోత్రాలు. నా తండ్రి ఆకర్షించుకుంటే తప్ప నా యొద్దకు ఎవ్వరూ రాలేరని సెలవిచ్చినటువంటి నజరేయుడైన యేసు, ఇదిగో తండ్రి, మేము మిమ్మల్ని ఏర్పరచుకోలేదయ్యా, మీరే మమ్మల్ని ఏర్పరచుకున్నారనే మాట ఈ ఉదయకాల సమయంలో మీరు మాకు తెలియజేసినందుకు వందనాలు చెల్లిస్తున్నాం. ఇదిగో తండ్రి, మీతో స్నేహం చేయడానికి, మీరు మాకు ఇచ్చిన ప్రతి ఆజ్ఞను పాటించడానికి, అన్ని విషయాల్లో మీకు విధేయులమయ్యి నేను నీతోనే స్నేహం చేసి, నేను నీ ద్వారా నీ నామమును బట్టి తండ్రిని అడిగిన ప్రతిదీ మేము పొందుకొని ఈ లోకంలో ముఖ్యంగా మేము నీ కొరకు ఫలించేటువంటి కృప మా అందరికీ అనుగ్రహించమని వేడుకుంటూ, అట్టి కృప మాకు కలుగునగాకని ప్రార్థిస్తూ, దేవా మా ప్రార్థనలు విన్నందుకు వందనాలు చెల్లిస్తూ, యేసు శ్రేష్ఠ నామమును బట్టి వినయపూర్వకంగా ఈ ప్రార్థనలన్నీ అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రభుయేసు రక్తమే జయం, ప్రభుయేసు నామమునకు.